రోజు వాకింగ్కి చేను పక్క నుంచే పోతున్నాం వస్తున్నాం, పోతున్నాం వస్తున్నాం. ఈ ముల్లంగిలను చూస్తున్నాం, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. కానీ అడుగుదామంటే అక్కడ ఎవ్వరు కనబడతలేరు. ఇక 2-3 రోజులు అట్లనే పోయినాము. మా అదృష్టం ఏందో కానీ నిన్న పోయేసరికి ఇల్లు వీకుతాండ్రు. ఉరికిపోయి అడిగిన, అమ్మ అమ్మ మేము వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకో బిడ్డ అని అన్నది. ఇది చూడంగానే మస్తు అనిపించింది. ఇక 20 రూపాయలకు 4 అన్నోళ్ళే 20 రూపాయలు పెట్టి నేను 4, మేము ఇద్దరమేనైతే సరిపోతాయి అని 4 కొనుక్కొని వచ్చిన. అయితే చూడుండ్రి, ఆమె నన్ను కూడా పెడతావా బిడ్డ వీడియోలా అని అంటే, అమ్మ ఎండనక వాననక గింత కష్టపడి గిన్ని ముల్లంగిలు పండించిండ్రు, మీ కష్టం ఊరికే పోతుంది అమ్మ, రైతులంటే అట్టిగానేనా, మాకెట్టాగు శాత కాదు, కనీసం మీ శాతనయ్యేటోళ్ళనన్న తీసుకొని నేను యూట్యూబ్లో పెట్టుకుంటా అని అన్న. అని తీసుకొని వచ్చిన. చూసిండ్రా ఎంత ఫ్రెష్ కూరగాయలు. నేను 4 కొనుక్కున్న ఇంటికి వచ్చిన. మనం కూడా గీ రైతులకి ఓ లైక్ వేద్దామా? ఎంత ముద్దుగా ఉన్నాయి చూడుండ్రి కూరగాయలు. వాళ్ళు ఎంత కష్టపడితే అంత మంచి మంచి కూరగాయలు పండించి మనకి ఇస్తాండ్రు కదా.